బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం యెహోవా యందు భయభక్తులు కలిగిండుట జ్ఞానమునకు మూలము అని వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వారికి దేవుడు దైవ జ్ఞానాన్ని ఇస్తూ ఉన్నాడంట. ఆ జ్ఞానం వలన ఎన్నో మనం సాధించవచ్చు ప్రియులారా, ఎన్నెన్నో మనం నేర్చుకోవచ్చు, దేవునికి మహిమ తెచ్చేటువంటి కార్యాలు మనం చేయవచ్చు. అందుకే భక్తుడైనటువంటి విలియం కేరీ అనేటువంటి భక్తుడు నిత్యము దేవుని యొక్క వాక్యాన్ని ఆయన ధ్యానిస్తూ ఉండేవాడంట. ఎప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని రేయనక పగలనక ధ్యానిస్తూ ఉండేవాడంట. అందుకే దేవుడు ఎలాంటి దైవ జ్ఞానాన్ని ఆయనకిచ్చాడు అని అంటే, ఈరోజు పరిశుద్ధ గ్రంథం మన చేతిలో ఉందంటే విలియం కేరీ గారు పదిహేడు భాషల్లోనికి దేవుని యొక్క వాక్యాన్ని తర్జుమా చేసి మన చేతిలో పెట్టాడు ప్రియులారా. ఈ శుభదినాన దేవుని యొక్క వాక్యాన్ని మనం ఇష్టంతో, ఆశతో, విశ్వాసంతో రేయనక పగలనక చదువుతూ ఉన్నాం, ధ్యానిస్తూ ఉన్నాం ప్రియులారా. అందుకై విలియం కేరీ గారికి నిశ్చయముగా మనం thanks చెప్పవలసిన వారమై ఉంటూ ఉన్నాం. అలాగే ఈరోజు మన చేతిలో ఒక పెన్ ఉందంటే ఇంకును కనిపెట్టినటువంటి వ్యక్తి కూడా విలియం కేరీ. సంతోషంగా మనం ట్రైన్ ఎక్కుతున్నాము అని అంటే, ట్రైన్ ఎక్కి సంతోషంగా మరి ప్రయాణం చేస్తున్నాము అంటే విలియం కేరీ గారు ఇప్పటి కాలంలో స్టీమ్ ఇంజన్ను కనిపెట్టింది కూడా ఆయనేనంట ప్రియులారా. ఈ శుభదినాన బ్యాంకులో మనం అమౌంట్ వేసుకుంటున్నాము అని అంటే ఇండియాలో మొదటిసారి బ్యాంకును కనిపెట్టింది కూడా విలియం కేరీ గారే. ఉదయం లేవగానే ఈనాడు పేపరు, సాక్షి పేపరు, వార్త పేపరు, ఇంకా పలు రకములైనటువంటి న్యూస్ పేపర్లు మనం చూస్తున్నాము అని అంటే దానికి కారణము కూడా విలియం కేరీ గారే. ఈ న్యూస్ పేపర్ను భారతీయ భాషలో ముద్రించింది ఆయనే ప్రియులారా. అలాగే ఆడపిల్లలు సంతోషంగా కాలేజీకి వెళ్ళి వస్తున్నారు అని అంటే విలియం కేరీ గారే. ఇండియాలో ఆడపిల్లల కొరకు కాలేజీ ప్రారంభించింది విలియం కేరీ గారే. భర్త చనిపోతే భర్తతో పాటు భార్యను కూడా సమాధి చేయాలి. శవంతో పాటు భార్యను కూడా ఉంచి కాల్చేవారు కాల్చడం, సమాధి చేసేవారు సమాధి చేస్తూ ఉంటే భక్తుడైనటువంటి విలియం కేరీ గారు దేవుని యొక్క వాక్యాన్ని ఈలాగున రేయనక పగలనక ధ్యానించటం వలన గొప్ప దైవ జ్ఞానాన్ని పొందుకొని ఎట్టి శ్రేష్టమైనటువంటి కార్యాలు లోకంలో జీవిస్తున్నటువంటి ఇండియా ప్రజలమైనటువంటి మన కొరకు ఇంకా అనేకుల కొరకు ఆయన దీవెనకరమైనటువంటి పాత్రగా ఉన్నట్టుగా క్లియర్గా కనబడుతూ ఉన్నది. అలాగున ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా ఇటు దైవ జ్ఞానం కలిగి దేవునికి మహిమ తెచ్చే వారముగా మనమందరం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం శుభదినాన సర్వాధికారి మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. యెహోవా యందు భయభక్తులు కలిగినుట జ్ఞానమునకు మూలమన్న మీ లేఖన భాగం బట్టి స్తుతిస్తున్నాను. భక్తుడైనటువంటి విలియం కేరీ గారిని మీరు ఆశీర్వదించి దైవ ఎన్నో ఘనకార్యాలు తండ్రి ఆయన ద్వారా మీరు జరిగించారు. కోట్లాది వందనాలు తండ్రి. మేము కూడా తండ్రి మీ దైవ జ్ఞానం కలిగి మీ పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి శ్రేష్టమైన వాక్కులను ధ్యానించి మీ కృపను మీ ఆశీర్వాదాన్ని మేము అనుభవించినట్లు మహిమ కార్యం జరిగించి మేలుతో తృప్తిపరచమని, ఈ దిన దీవెనల ఆశీర్వాదం సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించమని, మేలు చేయమని, ఈ మాటలు మా అందరి జీవితాల్లో దీవెనకరంగా ఉంచమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.